Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనం ఇన్స్టంట్ పానీపూరి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ పానీపూరికి కావలసిన పదార్థాలు చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా నెక్స్ట్ ప్రాసెస్లోకి. పూరికి కావలసిన పదార్థాలండి: రెండు పెద్ద బంగాళదుంపలు, తెల్ల బఠానీలు ఒక పావు కిలో, కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, బ్లాక్ సాల్ట్. నేనైతే చింతపండు రసం ముందుగానే తీసి ఉంచానండి. చింతపండు రసం. ఈ రెడీమేడ్ ఇన్స్టంట్ పానీపూరి చేద్దామని ఈ రెడీమేడ్ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాను. ఈ పానీపూరి ప్యాకెట్ ఒకటి, జీరా పౌడర్, ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్. ముందుగా మనము ఈ బంగాళదుంపల్ని చక్కగా కట్ చేసుకొని కుక్కర్లో ఉడకబెట్టుకుందాము. బంగాళదుంపల తర్వాత ఈ బఠానీలు కూడా, ఈ బఠానీలు రాత్రే నానబెట్టి ఉంచానండి. ఈ బఠానీలు కూడా నేను కుక్కర్లో వేసి ఉడకబెడతాను. అటు బంగాళదుంపలు ఇటు బఠానీలు రెండును కుక్కర్లో వేసి బాగా ఉడకబెట్టాలి. ముందుగా మనము స్టవ్ మీద బఠానీలు పెట్టి కుక్కర్లో వేసి బఠానీలు పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. రెండు విజిల్స్కే బఠానీలు చక్కగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. బఠానీలు కుక్కర్లో టూ విజిల్స్ వచ్చే వరకు బంగాళదుంప బంగాళదుంపల్ని ముక్కలుగా కోసి కట్ చేసి పెట్టానండి. బఠానీల తర్వాత ఈ బంగాళదుంపలు కూడా ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి ఒక టెన్ వరకు తీసుకున్నానండి పచ్చిమిర్చి. నెక్స్ట్ అందులో కొత్తిమీర, నెక్స్ట్ మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనాకు, ఈ మూడింటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మూడింటిని కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత అల్లం నేను ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టానండి, ఇది కూడా ఇందులో కలిపేసేసి ఒక రెండు నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము ఒక గిన్నె తీసుకొని ఇందులో తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుందాం. ఈ చింతపండు రసంలో తగినన్ని వాటర్ పోసుకొని అందులో మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం అల్లం పేస్టు ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఈ పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో వన్ బై వన్ మొత్తం యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ మనము కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాము. ఒక నిమ్మకాయ పిండానండి, ఒక నిమ్మకాయ రసం ఇది. నెక్స్ట్ ఇందులో two tablespoon red chilli powder add చేసుకుందాం. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఇందులో black salt one tablespoon. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ సాల్ట్ ఒక టేబుల్ స్పూన్. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గ ఉప్పు. మనకు ఉప్పు ఎంత ఉందో దాన్ని బట్టి చూసి టేస్ట్కి తగ్గ ఉప్పును యాడ్ చేసుకుందాం. ఈ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా గెరిటితో అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, మొత్తం చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందులో మనకి కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, పానీ పూరీలో పానీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము పూరీలో మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, బఠానీలు కూడా ఇలా ప్రెస్ చేస్తే చక్కగా మెత్తగా అవుతున్నాయి. ఇలా ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ మనము బంగాళదుంపలు కూడా ఉడకబెట్టేసుకుందాం. ఉడకబెట్టేసుకొని ఈ స్పానర్తో చక్కగా స్మాష్ చేసుకుందాము. ఇలా ఈ బంగాళదుంపలు ప్లస్ ఆ టమాటా బట్ బఠానీలు ఈ రెండు కూడా చక్కగా ఇలా స్మాష్ చేసుకుందాం. బంగాళదుంపలు బాగా స్మాష్ చేసిన తర్వాత ఇందులో మనం బఠానీలు కూడా స్మాష్ చేసుకొని పెట్టుకున్నామండి. ఈ బఠానీలు కూడా వేసేద్దాము. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర, కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా కలుపుకోవాలండి. తర్వాత మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిపోయినట్టుగా ఈ మసాలా మొత్తం చక్కగా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, పూరి మసాలా అయితే రెడీ అయిపోయింది. పానీ తయారు చేసుకున్నాం, పూరీలో మసాలా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు పూరి ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ కొంచెం కాగనివ్వాలండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది. మనం ఒక్కొక్కటిగా ఈ పానీపూరిని ఇందులో వేసేసుకుందాము. ఇలా మనము ఒక్కొక్కటిగా అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ మటుకి సిమ్ములోనే పెట్టుకోవాలి, మరీ గోల్డెన్ కలర్ కాకుండా. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా అయితే సరిపోతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా అయితే మనము ఈ అంటే ఇవి మన రెడీ రెడీమేడ్గా నుంచి తెచ్చుకున్నాం కదండి, రెడీమేడ్ షాప్లో నుంచి రెడీమేడ్ పూరీస్ అనమాట. ఇన్స్టెంట్గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని పిల్లలకి పెట్టొచ్చు. కాకపోతే పూరీలో పానీను మసాలా మట్టుకు మనము ప్రిపేర్ చేసుకోవాలి.
ये फुग्याले या ना.
దికా ఇలా పూరీలు వేసినప్పుడు ఇలా అయితే కదిలిస్తూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అవి చక్కగా లావుగా అవ్వవు అన్నమాట. సైజు పెద్దవి అవ్వవు, చిన్నవిగానే ఉంటుంది. సౌండ్ కడితే చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎలా చక్కగా లావుగా వచ్చేస్తున్నాయో పానీపూరి. ఇలా అన్ని పూరీలు మనం చక్కగా ఫ్రై చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, పానీపూరి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా ఇలా పానీపూరి చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా క్రిస్పీగా ఉందో. ఇందులో మనము కొంచెం కొంచెం మసాలా, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ప్లస్ కొంచెం పానీ. టేస్ట్ చూస్తాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా మీరంతా ఇంట్లో ఇలా పానీపూరి ఇన్స్టెంట్గా షాప్ నుంచి తెప్పించుకొని అయినా కూడా మసాలా ఇవన్నీ పానీ అన్నీ రెడీ చేసుకొని ఇంట్లో పిల్లలకి చక్కగా ఎంత చక్కగా చేసి పెట్టొచ్చు. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. మసాలా కూడా చాలా సూపర్గా కుదిరింది. పానీ కూడా అందులో చాలా బాగుంది, పుల్ల పుల్లగా చక్కగా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మసాలా చేయటంలో కానీ పానీ తయారీలో కానీ ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.